బుర్రుందా? బుర్రుందా? దేవుడు అంటే రిచ్గా ఉండాలి. ఏడిచేవాడు దేవుడు ఏంటండి? బుర్ర లేకున్నాను. ఏడిచేవాడు దేవుడు ఏంటండి? బుర్ర లేకున్నాను. ఏడిచేవాడు దేవుడు ఏంటండి? బుర్ర లేకున్నాను. పిల్లాన్ని ఎవడో ఎత్తిపోయాడు, మడత ఎట్టేసాడండి. కోతుల్ని తీసుకెళ్ళి, కోతులు అసలు మాట అంటాయా? మనుషులే మాట అంటారు. కోతులతో బ్రిడ్జి కట్టాడు. అది మగతనం. మనం 3 బేకులు పీక్కోలేదు. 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 ఏమనంటే ఏడుస్తారు. Very sorry, very sorry. 2000 సంవత్సరాలైంది same ఒకే గుడ్డ. 2000 సంవత్సరాలైంది సేమ్ ఒకే గుడ్డ. 2000 సంవత్సరాలైంది సేమ్ ఒకే గుడ్డ. పైన చున్నీ ఫుల్ ఫన్నీ ఇలాగా ఏందో. పైన చున్నీ ఫుల్ ఫన్నీ ఇలాగా ఏందో ఇలాగా. చున్నీ ఎవరు వేసుకుంటారా? మగోళ్ళ ఆడోళ్ళ? మరి ఎవరిస్తున్నా? రెండు కాదేమో మనది వెళ్దాం. ఇలాగా చున్నీ ఎవరు వేసుకుంటారా? మగోళ్ళ ఆడోళ్ళ? మరి ఎవరిస్తున్నా? రెండు కాదేమో మనది వెళ్దాం. ఇలాగా చున్నీ ఎవరు వేసుకుంటారా? మగోళ్ళ ఆడోళ్ళ? మరి ఎవరిస్తున్నా? రెండు కాదేమో మనది వెళ్దాం. నిజమే, చదివితే తెలుస్తుంది. ఆ దరిద్రం మనకెందుకు? ఆ దరిద్రం మనకెందుకు? ఆ దరిద్రం మనకెందుకు? అవసరమా? అవసరమా? ఏదో డ్రామాలో అవసరమా? ఏదో బతుకు.